Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వ్లాగ్ని అయితే నేను ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజైతే ఈ వ్లాగ్ అనేది మనకి శ్రావణ శుక్రవారం రోజు మార్నింగ్ ఫస్ట్ శుక్రవారం అయితే ఇది వ్లాగ్ అండి. మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీ ఇంట్లో కూడా మీరందరూ శ్రావణ శుక్రవారం మనం ఏ విధంగా జరుపుకున్నారు అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ అయితే ఇక్కడ ఫైవ్ థర్టీకి ఆ టైంలో ఇక్కడ నీళ్ళు అనేది ఇక్కడ కల్లాబ్ అనే షాప్ ముందు నేను ఈ విధంగా మనకి ఎల్లో కలర్ పేడ రంగు అంటుంటాం కదండి, ఆ కలర్ అయితే తీసేసుకొని ఈ విధంగా ఫస్ట్ కల్లాబ్ రంగు అయితే నేను ఈ విధంగా కొట్టేసిన తర్వాత అంతలోపు మనం కొంచెం ఇంట్లో వర్క్ అనేది చేసుకొని వచ్చేలోపు ఇక్కడ ఆరిపోతుంది అనేసి ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఫైవ్ థర్టీకి అయితే ఇక్కడ నేను ముందైతే కల్లాబ్ కొట్టేసిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను సిక్స్కి సిక్స్ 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 టెన్కి ఆ టైంలో అయితే నేను ఇక్కడ ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను చూడండి. ఈరోజు శుక్రవారం, శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం అనేసి నేనైతే ఇక్కడ పేడ కల్లాబ్ రంగు అనేది మనము పేడ అయితే కొట్టుకోలేము కదండి, ఇప్పుడు మనకి రోడ్లు కాబట్టి ఇక్కడ మనకి పేడ కూడా దొరకడం కష్టమే. అందుకోసమే అనేసి నేనైతే ఇక్కడ పేడ లేకుండా ఇక్కడ ఈ విధంగా కలర్ ఉంటే ఆ కలర్ తోటి ఈ విధంగా నీళ్ళలో కలిపేసుకొని మనం ఈ విధంగా కొట్టేసిన తర్వాత నేనైతే ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. మనము ప్రతిరోజు కూడా ఈ విధంగా పేడ రంగు వేసుకొని నీళ్ళైతే కొట్టలేము కదండి, అందుకోసం అనేసి ఈ శుక్రవారం రోజైనా సరే ఈ విధంగా కొద్దాము అనేసి అయితే ఈ రోజైతే నేను ఈ విధంగా అయితే పేడ రంగు కొట్టేసుకొని ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకున్నాను. మీ ఇంట్లో మీ వాకిలి సైడ్ కూడా ఇదే విధంగా సిమెంట్ రోడ్లు ఉన్నాయా, లేకపోతే ఇదివరకు రోజుల్లో మనకి మట్టి నేల ఉండేది కదండి, మనకి మట్టి నేల మీద పేడ పేడ అనేది కల్లాపు కొట్టుకొని ముగ్గులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, ఆ టైప్లో ఉందా మీకు, ఈ టైప్లో ఉందా అనేసి కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ముగ్గు అనేది ఈ విధంగా చిన్నగా సింపుల్గా కంప్లీట్ చేసేసాను చూడండి. మీలో ఎంతమందికి ఈ ముగ్గు అయితే నచ్చింది అనుకుంటున్నారో అయితే వాళ్ళు ఒక లైక్ కంపల్సరీగా అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలని నాకైతే కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా మనము ముగ్గు పెట్టేసిన తర్వాత వాకిళ్ళు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. చిన్న వాకిళ్ళు ఏదైనా సరే ఒక రెండు గీతలైనా సరే మనము ముగ్గు పెట్టుకున్నప్పుడు మనం కంపల్సరీగా వాకిళ్ళు అనేది పెట్టుకోవాలి, లేకపోతే ఆ ముగ్గు వేసినా కానీ మనము వేస్టే వాకిట్లో. ఇక్కడ చూడండి, ఈ విధంగా ముగ్గు అయితే నేను కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంట్లోకి వెళ్ళేసి వర్క్ కంప్లీట్ చేసుకుందాం, పిల్లలకి బాక్సెస్ కడదాము, ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దాం అనేసి నేనైతే ఇంకా ముగ్గు అనేది ఈ విధంగా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను.
ఇక్కడ నేను ముగ్గులో అయితే పసుపు కుంకుమ వేయట్లేదు, ఎందుకంటే ఇది మనకి దారి కాబట్టి కొంచెం అందరూ తొక్కుతూ ఉంటారు అనేసి నేను ఇంకా వాకిట్లో అయితే పసుపు కుంకుమ అలాంటివి ఏమి వేయకుండా వట్టి ముగ్గు అయితే వేశాను. ఇక్కడ ముగ్గు ఇవన్నీ వేసేసిన తర్వాత బయట పనులు కొంచెం ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసిన తర్వాత ఈ విధంగా ఫస్ట్ టీ అయితే పెట్టించేద్దాము అనేసి టీ పెట్టుకున్నాను వాళ్ళకి. పెట్టేసిన తర్వాత టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను అంతలోకి మనకి పప్పు కడిగి పెట్టుకుంటే నానుతుంది కదా అనేసి ఈరోజు పప్పు వండుదాం అనేసి ఇంకా పప్పు అయితే ముందుగా అయితే ఇంకా పప్పును వాష్ చేసుకొని ఈ విధంగా తగినన్ని వాటర్ అయితే వేసుకొని పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ పప్పు నానేలోపు మనము ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి ఇక్కడ నేనైతే టమాటా పచ్చిమిర్చి కూడా ఇక్కడ కత్తిపీట పెట్టేసుకొని నేను ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఎప్పుడూ కూడా కత్తిపీటనే యూజ్ చేస్తాను, ఎందుకంటే చాకుతో నాకు అంత కట్ చేయడం రాదు అనేసి ఇంకా చాకుతో కూడా కొంచెం లేట్ అయిపోతుంది అనేసి నేను ఇక్కడ కత్తిపీటనే ఎప్పుడు కూడా యూజ్ చేస్తాను. ఏ కూరగాయలు కొయ్యాలన్నా మనము నేనైతే నేను ఇక్కడ చాకునైతే యూజ్ చేయను, ఎక్కువగా కత్తిపీటనైతేనే యూజ్ చేస్తాను. ఏదైనా మనకు తొందరగా కావాలి కత్తిపీట తీసుకోలేక అను అనుకున్న టైంలో అయితే నేను చాకు తీసుకొని కట్ చేసుకుంటాను. ఇక్కడ మనం ప్రతిసారి అందరం కూడా పప్పు అనేది ఏ విధంగా మనము కుక్కర్లో పెట్టుకుంటామో తెలుసు కదండి. అదేవిధంగా నేనైతే కూడా కొంచెం టమాటా పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసిన తర్వాత దాంట్లో పసుపు కారం కూడా వేసేసి మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనము పొయ్యి మీద పెట్టేసుకుంటే పప్పు అనేది మనకి ఈజీగా ఉడికిపోతుంది. అంతలోపు ఇంకా మనకి పప్పు ఉడికేలోపు నేను ఇక్కడ కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసుకుందాము. ఇక్కడ టబ్లో అంట్లన్నీ కూడా సదిరేసి మళ్ళీ మనము అంట్లయితే సర్దుకోవాలి కదా అనేసి నేను ఇంకా సర్దేసిన తర్వాత మళ్ళీ మనకి సింక్లో పడ్డ అంట్లన్నీ టిఫిన్ చేసినవి పిల్లలకి బాక్సులు కట్టినవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవాలి కదా అనేసి నేనైతే ఇక్కడ అంట్లన్నీ కూడా ఈ విధంగా ఫస్ట్ టబ్లో మొత్తం కూడా సర్దేస్తున్నాను. సర్దేసిన తర్వాత మనం టబ్ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ మనం అంట్లు కూడా తోముకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి ఇక్కడ ఇక్కడైతే నేను ఎక్కడికక్కడ తోమేస్తున్నవన్నీ సర్దేస్తున్నాను. పిల్లల బాక్సులు మటుకు ఇంకా పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బాక్సులు పెట్టాలి కదా అనేసి ఇక్కడ బాక్సులు అయితే పక్కన పెట్టేసి మిగతావన్నీ కూడా సర్దేశాను. చూడండి, దాంట్లో ఎక్స్ట్రా వాటర్ ఉంటే అవైతే పారబోసేసాను. ఇక టీ అయితే కాగాయి అనేసి పక్కకు తీసేసి ఇంకా ఆ పొయ్యి మీదనే నేను ఇంకా పప్పు కూడా కుక్కర్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా దీనికి మనము ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పు పెట్టేసుకుంటే పప్పు అనేది మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా మనకి లిమిట్గా అయితే పప్పు ఉడుకుతుంది. త్రీ విజిల్స్కి కొంచెం ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే మనకి ఇంకా మరీ మెత్తగా అయిపోతుంది అనేసి ఇక్కడ త్రీ విజిల్స్కే నేనైతే పప్పునైతే ఇంకా ఆపేసుకుందాము. అంతలోకి ఇక్కడ చెట్టుకి బయట కనకాంబరాలు ఉంటే అవి కోసుకొని వచ్చేసరికి అవి కొంచెం కట్దాము, అంతలో పప్పు ఉడుకుతుందిలే అనేసి నేను ఇక్కడ కట్ చేస్తున్న ఇవి వీటినైతే పూల మాల అనేది కడుతున్నాను.
ఒక పక్క పప్పు ఉడుకుతూ ఉంటే మనకి మరో పక్క రైస్ కుక్కర్లో నేనైతే రైస్ కూడా పెట్టేసి ఇక బయటకు వచ్చేసి ఇక్కడ పూలు కడదాము, ఇంకా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు జడలో పెట్టేద్దాంలే అనేసి ఇంక నేనైతే పూలు కడుతున్నాను. నేను ఇక్కడ పూలు కట్టేలోపు పిల్లలైతే రెడీ అయిపోయి వాళ్ళు ఫ్రెష్ అయిపోతున్నారు కదా అనేసి ఇంకా నేను ఇక్కడ పూలు అనేది కట్టుకుంటూ ఉన్నాను. అంతలోపు ఇంక వాళ్ళు రెడీ అయిపోయి స్నానాలు చేసేసి వాళ్ళు టిఫిన్లు చేసేసుకొని ఇంకా రెడీ అయిపోతారు. అంతలో నేను ఇంకా పప్పు తాలింపు అవి వేసేసుకొని పిల్లలకి లంచ్ బాక్సెస్ ఏదైనా ప్రిపేర్ చేసేస్తే పాపకు జడ వేస్తే సరిపోతుంది. ఈరోజు ఫ్రైడే అయినా సరే వాళ్ళకి సివిల్ డ్రెస్ అనేది ఇవ్వలేదు, నార్మల్గానే ఫుల్ యూనిఫామ్ అనేసి చెప్పేశారు. అందుకనేసం అనేసి ఇంకా వాళ్ళైతే యూనిఫామ్ వేసుకున్నారు ఈరోజు కూడా. ప్రతి ఫ్రైడే కూడా వాళ్ళకి సివిల్ డ్రెస్సే ఉంటుంది. ఈసారి రేపు సెకండ్ సాటర్డే హాలిడే కదా అనేసి ఈరోజు స్కూల్లో కొంచెం ఏదో సెలబ్రేషన్స్ ఉన్నాయి అనేసి కొంచెం వాళ్ళకి ఫుల్ యూనిఫామ్ అనేది పెట్టేశారు. అందుకోసమే ఇంకా యూనిఫామ్ కంపల్సరీగా అయితే వేసుకోవాలి. నేను ఇంకా అంతలోపు ఈ పూలు కూడా మాల అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, నేనైతే మామూలు పూల దారం కాకుండా కొంచెం కలర్ దారాలు ఉంటాయి కదండి, అప్పుడు కైట్స్ ఎగరేసేటానికి షాప్లోకి దారాలు తెస్తే అవి కొంచెం మిగిలాయి అనేసి నేను ఇక్కడ పూలు కట్టడానికి అయితే ఆ దారాల్ని వాడుతున్నాను. అది కట్ చేస్తే రాదనేసి ఇంక సిజర్తో అయితే కట్ చేసేసి ఇంకా పూలు అయితే పక్కన పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. అంతలోకి మనకి పప్పు కూడా ఉడికిపోయింది. చూసారు కదండి, పప్పు కూడా బాగా మెత్తగా కాకుండా పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టూ స్పూన్స్ వరకు అయితే రా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మనం పప్పునైతే స్మాష్ చేసుకుందాము. ఇంకొక విజిల్ వస్తే మనకి పప్పు గుత్తి కూడా అవసరం లేకుండా ఒక స్పూన్తోనే మనం ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మనం తాలింపు అనేది పెట్టేసుకోవచ్చు. మరీ మెత్తగా ఎందుకులే అనేసి ఇంకా నేను త్రీ విజిల్స్కి అయితే ఆపేసుకొని పప్పు అనేది ఈ విధంగా తాలింపు పెట్టుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇంతవరకు అయితే వంట కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత మనం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వంట మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళ కిచెన్ మొత్తం కూడా సర్దుకొని అంట్లన్నీ కూడా తోమేసుకున్న తర్వాత మళ్ళీ ఇల్లులు అనేది మొత్తం కూడా చిమ్మేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం కూడా నీట్గా తడిగా మనము తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ అయితే మళ్ళీ మనము బట్టలు అనేది కూడా మొత్తం కూడా వాష్ చేసుకున్న తర్వాత పూజ అనేది పూర్తి చేసుకోవాలి. అందుకోసం అనేసి నేను ఇక్కడ ఫస్ట్ అయితే నేను పప్పు అనేది ఈ విధంగా పెట్టేస్తున్నాను. పప్పు మొత్తం మనకి ఉడికి తాలింపు వేసిన తర్వాత ఇంకా కొంచెం లాస్ట్కి అయితే నేను పప్పు ఫస్ట్ తాలింపు పెట్టేటప్పుడు కరివేపాకు వేయలేదండి. ఇప్పుడు పప్పు మనము లాస్ట్కి మనం స్టవ్ ఆపేస్తున్నాము అన్న టైంలో కూడా నేను ఇక్కడ కరివేపాకును అనేది ఈ విధంగా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎవరి ఇష్టం వాళ్ళది, తాలింపులో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా అయినా సరే మనము కరివేపాకును కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి తాలింపులో వేస్తుంటాను, ఒక్కొక్కసారి ఈ విధంగా కూడా వేస్తుంటాను. ఒక్కొక్కసారి తాలింపులో వేసినా కానీ నేను ఈ విధంగా లాస్ట్లో కూడా ఒక్కొక్కసారి కరివేపాకును అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగుంటుంది పప్పులోకి అనేసి నేను ఇక్కడ కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఒక లో ఫ్లేమ్ మనం ఈ విధంగా టూ మినిట్స్ వరకు అయితే ఈ పప్పుని ఈ విధంగా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక పిల్లల లంచ్ బాక్సులు అనేది ఇక్కడ అన్నం ఆరపెట్టేసుకొని నేను ఇక్కడ పప్పు అనేది వేసేసుకొని బాక్సుల్లోకి పెట్టేద్దామనేసి ఇంకా అన్నం అయితే కలిపేసాను. కలిపి బాక్సులు కూడా పెట్టేసిన తర్వాత ఈ విధంగా మొత్తం కూడా బయటికి అయితే తెచ్చేసుకున్నారు. తెచ్చేసుకున్న తర్వాత ఇంకా వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే వ్యాన్ అయితే లేట్ అయ్యింది. ఎందుకంటే కొంచెం ముందుగానే వ్యాన్కి మనం వచ్చే టయానికన్నా కూడా కొంచెం ముందుగా రెడీ కావాలి కదా అనేసి ఈ విధంగా రెడీ అయితే బయట కూర్చొని ఉన్నారు. ఇక్కడ చూడండి, నేను వీడియో షూట్ చేస్తున్నాను ఒక ఫేస్ మూసుకున్నారు. ఒకరేమో ఇక్కడ బల్లకి ఫేస్ అయితే అంకితం చేసేసాడు. ఈ విధంగా వీడియోకి అయితే అస్సలు అంగీకరించారు వీళ్ళు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పూలైతే ఈ విధంగా పూజ కోసం అయితే పూలు అనేది ఈ విధంగా తెచ్చారు. చూడండి, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి పూల రేట్లు అయితే మనకి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ పూలు మొత్తం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇక్కడ పూలు మొత్తం మనకి షాప్లో అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం ఫుల్ సేల్ కాబట్టి ఇక్కడ మనకి పూల కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ పూలన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. మనము ఇప్పుడు యూజ్ చేసుకున్నంత వరకు యూజ్ చేసుకొని తర్వాత నేను పూలు అనేది స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పూలు చూపించాను కదండి. స్నా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం వర్క్ అంతా కూడా ఇల్లు తుడుచుకొని మొత్తం పనంతా కంప్లీట్ చేసేసాను. అదేవిధంగా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసుకొని ఇక్కడ స్నానం అయితే చేసిన తర్వాత ఇంకా నేను ఇక్కడ ప్రసాదం చేసుకుందాము అనేసి రవ్వ కేసరి అయితే ఉంటుంది కదండి, రవ్వ కేసరి అనేది చేస్తున్నాను. మొన్న మనము శ్రావణ మాసం ఫస్ట్ సోమవారం రోజు అయితే పొంగల్ అనేది చేసుకున్నాం కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే ఈ రోజు అయితే మళ్ళీ పొంగల్ ఎందుకులే అనేసి ఇంకా రవ్వ కేసరి అనేది ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా ఒక గ్లాసు రవ్వను తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గ్లాసుకి మూడు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకొని ఈ విధంగా నీళ్ళు బాయిల్ అయిన తర్వాత మనం రవ్వ వేసుకొని దాంట్లోకి రవ్వ అయితే ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఒక కప్పు రవ్వకి నేనైతే కొంచెం తక్కువగా ఒక గ్లాస్ వరకు అయితే నేనైతే ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేసుకొని దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్కి అయితే చూడండి, ఇక్కడ నేనైతే నెయ్యిని కూడా ఈ విధంగా యాడ్ చేశాను. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసిన తర్వాత లాస్ట్కి అయితే జీడిపప్పు, యాలకులు, అదేవిధంగా ఎండు ద్రాక్ష మీకు కావాలి అనుకుంటే మీ ఇష్టం మీరు వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీ వేలో మనము ఈ విధంగా ఈ ప్రాసెస్లో అయితే తక్కువ టైంలోనే మనము చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే యాలకుల పౌడరు, అదేవిధంగా జీడిపప్పు, ఎండు ద్రాక్ష మొత్తం కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాను. మనం తక్కువ టైంలోనే ఈ విధంగా అయితే మనం ప్రతిసారి పూజ చేయాలనుకున్నప్పుడు సింపుల్గా అయితే ఇంట్లోనే ఇలాంటి ప్రసాదాలు అయితే మనము ఈజీగా తయారు చేసేసుకోవచ్చు.
చూడండి, ఇంకా తర్వాత అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching. మరోసారి అందరికీ కూడా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. మీ అందరు కూడా మీ ఇంట్లో పూజ అనేది ఏ విధంగా చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.